సమాజంలో పేద ప్రజల ఆకలి తీర్చాలని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహోన్నతమైన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో నిర్వహించబడుతున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్ ఐదు వందల ఎనభైవ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా అమెరికాలో వివాహ వార్షికోత్సవ వేడుక జరుపుకుంటున్న కట్లూరి సంతోష్ దీపికల దాతృత్వం మరియు లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి నాగరాజు దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, అరటిపండ్లు, కేక్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఏచూరి మురారి, భాగ్యలక్ష్మి దంపతులు, ఎనగండ్ల లింగయ్య, బిఎం నాయుడు, మాషెట్టి గీతా శ్రీనివాస్, మాషెట్టి అఖిల ధర్మతేజ్, మౌనికం, మాషెట్టి సూర్యకమల్, వాసవి క్లబ్ వనితకు వందనం అధ్యక్షులు ముత్తా మానసం శ్రీధర్, వాలంటీర్లు రఫీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతే.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. బీద బిక్కి మనము నొప్పి రోగంతోటి ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారారు. మేము ఉన్నామంటూ లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా. ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
పాఠశారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా. భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచు మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ ఈ
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు యుఎస్లో ఉంటున్న మా అన్నయ్య వాళ్ళ మా అన్నయ్య వదిన వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ వాళ్ళు అన్నదానం చేయడం జరిగింది. వాళ్ళు ఇంకా ఇలాంటి పెళ్లి రోజులు చాలా జరుపుకోవాలి, ఇలాంటి అన్నదానాలు కూడా చాలా చేయాలని అనుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమెరికాలో ఉంటున్న మా బావమరుదైన కొల్లూరి సంతోష్ దీపికల పెళ్లి రోజు సందో- సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఇక్కడ అన్నదానం అన్నదానానికి దాతృత్వం వహించడం జరిగింది. మరి వారి వారి దాంపత్య జీవితం కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ happy wedding anniversary to Deepika and Santosh.
ఈరోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్నాము. సంతోష్ అండ్ దీపిక మా బావ అండ్ అక్క. ఆ, వీరికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. అండ్ ఇలాంటి అన్నదానాలు చాలా చేయాలని కోరుకుంటూ ఇందులో పార్టిసిపేషన్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటలే దేవాలయంగా, గవర్నమెంట్ హాస్పిటలే వేదిక చేసుకొని ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మానస అన్నయ్య యుఎస్లో ఉంటారు. మరి అన్నయ్య గారి పెళ్ళి ఇక్కడ చేయటం ఆ చెల్లెమ్మకి ఎంత సంతోషం ఉంటుంది, మనం ఎంత చెప్పినా తక్కువే. మరి వారి బావగారు, అదేవిధంగా వాళ్ళ చెల్లెలు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మేనమామ, అదేవిధంగా వాళ్ళ మేనత్త గారు, మరి మా అఖిల దరిదాపుగా మరి కుటుంబ సభ్యులు మొత్తం కూడా పెళ్లి రోజు ఏ విధంగా ఘనంగా చేశారో అంతకంటే ఎక్కువ ఘనంగా ఇక్కడ పెళ్లి రోజు చేయడం. మీరు ఎక్కడున్నా కానీ కలకాలం పిల్లా పాపలతోటి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడే కాదు ఎక్కడైనా చేయొచ్చు. భగవంతుడు మనకు ఆ శక్తిని ఇస్తాడు, శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మన మిర్యాలగూడ వాసవి క్లబ్ మెంబర్స్ అందరూ ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న సంతోషిని దీపిక పెళ్లి వార్షికోత్సవాల్లో పాల్గొన్న వాసవి మాతలందరికీ నమస్సుమాంజలు. ఈ కార్యక్రమాన్ని ఇలాగే దిగ్విజయం చేయాలని, ఎల్లకాలం ఇలా వాసవిమాత కృపతో మంచిగా అభివృద్ధి చెందాలని వాసవి మాత జై జై వాసవి మాత.
వదినలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు, అన్న సంతోష్ అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు మీకు. ఆ, ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలి అని అనుకుంటున్నాము. అండ్ మీరు చేసిన ఈ సేవ అందరికీ blessings. Thank you so much అన్నయ్య. Please do continue this wherever you are. Thank you. Support చేస్తున్నందుకు అన్నయ్యని మీకు అప్రిషియేట్ చేస్తున్నా వదిన. Thank you so much వదిన, I love you.
ఈరోజు కొల్లూరి సంతోష్ దీపికల పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలానే నిన్న జరుపుకున్న బర్త్డే కూడా విషెస్ చెప్తున్నాను. అలానే ఈ ఇంకా ఎన్నో ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇలాగే ఇంకా ఎంతో సేవ చేయాలి, అందరికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
వాసవి క్లబ్ రీజియన్ సెవెన్ వనితకు వందనం. అలాగే యూత్ వాసవాంబ నుంచి ఈ కార్యక్రమం ఇలా రంగరంగ వైభవంగా జరిగింది. సంతోష్ దీపిక పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారు కనీసం రెండు మూడు వందల మందికి ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. మరి ఎవరికైతే ఆకలిగా ఉందో వారికి పెడితేనే ఆ నీడ్ అనేది అవసరం అనేది తెలుస్తూ ఉంది. అలాంటి కార్యక్రమానికి అందరూ చేయూతనిస్తున్నారు. ఐదు వందల ఎనభై రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క లీడర్, లైన్ లీడర్స్ కానీ, వాసవి లీడర్స్ కానీ, అవుటర్స్ కానీ, నాన్ లైన్స్ కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మంచి బ్లెస్సెస్ తీసుకున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.